Mahabubabad జిల్లాలో సీజనల్ అంటువ్యాధులు ప్రబలుతున్న దృష్ట్యా ఏజెన్సీ ప్రాంతాల్లో స్పెషల్ నోడల్ ఆఫీసర్గా డాక్టర్ రాజ్ కుమార్ మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఆ నోడల్ ప్రాంతాల్లో ఎలాంటి చర్యలు తీసుకుపోతున్నారు? ఏ వ్యాధులు ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నాయి?
ముఖ్యంగా mahabubabad జిల్లా గిరిజన ఏజెన్సీ ప్రాంతం. మరి ఈ అత్యధికంగా గిరిజనులు ఏజెన్సీ ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలు ఏదైతే వర్షాకాల ప్రభావం వల్ల ఇటు దోమకాట్లు ప్రబలడము, దాని ద్వారా వచ్చేటటువంటి విష జ్వరాలు, డెంగ్యూ కావచ్చు, మలేరియా కావచ్చు, ఇలాంటి విష జ్వరాలు, సీజనల్ వ్యాధులు ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకోవాలని గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు గౌరవ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు డిఎండిహెచ్ఓ గారు కూడా ఈరోజు ఏదైతే ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి గార్లా, ములకనూరు, గంధంపల్లి, భయ్యారం, కోమట్లగూడెం, గంగారం, కొత్తగూడ, అదేవిధంగా గూడూరు, తీగలవేణి వంటి ఏజెన్సీ పరిధిలో ఉన్నటువంటి వైద్య ఆరోగ్య ప్రైమరీ హెల్త్ సెంటర్లకు మరియు అక్కడ జరుగుతున్నటువంటి ఆరోగ్య శాఖ కార్యక్రమాలపైన నన్ను నోడల్ ఆఫీసర్గా చేయమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరీ ముఖ్యంగా ఎందుకంటే ఈ ప్రాంతంలోనే ఎక్కువ దోమకాట్లు కావచ్చు, దోమల వ్యాప్తి కావచ్చు ఎక్కువగా జరుగుతూ ఉంది. ఇది ముఖ్యంగా కేవలము ఇటు వర్షాకాల ప్రభావము, అందులోనూ అవగాహన లోపం వల్ల జరుగుతున్నటువంటి సమస్య కాబట్టి ఎట్టి పరిస్థితిలో విషజ్వరాలు ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకోవడంలో ముఖ్యంగా మన ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి నీటి నిల్వలు లేకుండా పరిశుభ్రంగా ఉండే విధంగా మనము చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా విషజ్వరాలు వచ్చినటువంటి వారిని ఎక్కడెక్కడ పిహెచ్సిలో ఉన్నటువంటి మా వైద్య ఆరోగ్య సిబ్బందికి మేము అనుసంధానం చేస్తూనే అటు అక్కడ ఉన్నటువంటి ఆ స్థానికంగా పనిచేస్తున్న ప్రభుత్వ వైద్యులను కూడా ఆదేశాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎప్పటికప్పుడు టాస్క్ ఫోర్స్ మీటింగ్లను ఏర్పాటు చేస్తూ ఏ విధంగా ఈ వ్యాధులను కంట్రోల్ చేయడము, అదేవిధంగా వ్యాధులకు గురవుతున్న వారిని ఏ విధంగా చికిత్స అందించడం అనే విధం దానిపైన కూడా అవగాహన కల్పిస్తూ ఉన్నాం. మరి ఏదైతే క్షేత్రస్థాయిలో అక్కడ ఉన్నటువంటి పిహెచ్సిలో వారికి సౌకర్యాలేమి వల్ల ఏదైనా ఇబ్బంది కలిగిన వెంటనే మేము జిల్లా ఆసుపత్రులకి అనుసంధానం చేస్తూ వారికి ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది కలగకుండా ఆ శాఖాపరమైన చర్యలు కూడా తీసుకుంటడం జరుగుతూ ఉంది. మరి ఏ విధంగానైతే రాష్ట్రంలో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరియు అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు ఆదేశాల మేరకు ఎక్కడున్నా కానీ ఈ సీజనల్ వ్యాధులు ప్రబలకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపైన ఇక్కడ mahabubabad జిల్లాలో ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో మేము పగడ్బందీగా చర్యలు తీసుకుంటూనే ఇప్పటి వరకు ఉన్నటువంటి కేసులను కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ వారికి ఏదైతే వైద్య సదుపాయాలు అందించే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాము. మరి అదేవిధంగా ప్రబలకుండా కూడా జాగ్రత్తలు తీసుకోవడంలో మా వైద్య సిబ్బంది
ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో సిమ్టమ్స్ ఏం గుర్తించారు? ఒకవేళ జ్వర బారిన పడ్డ వారికి ఎలాంటి చికిత్స అందిస్తున్నారు?
ఇప్పుడు ముఖ్యంగా మనకు దోమకాట్ల వల్ల మాత్రమే ఇప్పుడు ఉన్నటువంటి వ్యాధులు ప్రబలుతా ఉన్నాయి. ఇప్పుడు డెంగ్యూ ఉందనుకోండి, అక్కడ స్థానికంగా మేము వైద్య పరీక్షలు నిర్వహిస్తారు ఆయా ప్రభుత్వ ఆసుపత్రుల్లో. అక్కడ ఏదైతే ప్లేట్లెట్స్ తగ్గిపోవడం కావచ్చు, మరియు జ్వరము ఒక 4 రోజులు 3 రోజులు కంటిన్యూస్గా రావడం కావచ్చు, చలితో కూడుకున్నటువంటి జ్వరాలు, అటువంటి వ్యాప్తి చెందకుండా అలాంటి గుర్తించిన వెంటనే వారిని మాకు అనుసంధానం చేస్తూ కోఆర్డినేట్ చేస్తూ ఉన్నత ఏదైతే జిల్లా జీజీహెచ్కి హాస్పిటల్కి పంపించడము, అక్కడ వైద్య సదుపాయం అందించడము, వారికి ట్రీట్మెంట్ అయ్యే వరకు కూడా ఫాలోఅప్ చేయడం కూడా జరుగుతూ ఉంది.
ఎన్ని సహాయ కేంద్రాలు ఏర్పాటు చేశారు ఈ ప్రాంతంలో, ఏజెన్సీ ప్రాంతంలో?
ఇప్పటి వరకు 5 సహాయ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఒక టోల్ ఫ్రీ నెంబర్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానితో పాటుగా ఏదైతే జిల్లా వైద్య జీజీహెచ్లో గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక పీడియాట్రిక్ చిన్నపిల్లలకు సంబంధించినటువంటి 20 బెడ్ల వార్డును ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దలకు 50 బెడ్ల వార్డును, మరియు ఈ సహాయ కేంద్రాల్లో ప్రతి ఏదైతే ఫీవర్ పాయింట్లు ఉన్నాయో ఆ ప్రతి ఫీవర్ పాయింట్లో 20 బెడ్లతో సహాయ కేంద్రాన్ని అక్కడ మా వైద్య సిబ్బందిని మరియు వైద్య అధికారులను కూడా అక్కడ నియమించడం జరిగింది.
చిన్నపిల్లలు అయితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు?
చిన్నపిల్లలకి మనకు ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్లో జీజీహెచ్లో పీడియాట్రిషియన్ అందుబాటులో ఉంటారు. వారికి తగ్గటువంటిది ఏదైతే ప్లేట్లెట్స్ జ్వరము కంటిన్యూస్ ఉండడం వల్ల వారికి వెంటనే వారికి తగ్గటువంటి వైద్య సదుపాయాలు అందిస్తూ చికిత్స అందించడం జరుగుతుంది. మరియు వారికి ముఖ్యంగా నేను ప్రజలకి కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతం mahabubabad జిల్లా వాసులకు కావచ్చు చెప్పబోయేది ఒకటే, మనము ఆరోగ్యంగా ఉండడానికి ముందస్తుగా మనము ఆ రోగం బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన ప్రధానంగా మేము వైద్య ఆరోగ్య శాఖ నుంచి సలహాలు సూచనలు ఇస్తూ ఉంటాము. మరి దాన్ని కూడా ప్రతి ఒక్కరూ పాటించాలి. ఈరోజు దోమలు వ్యాప్తి చెందడం వల్లనే ఈరోజు డెంగ్యూ, మలేరియా వంటి అవుట్ బ్రేక్స్ అవుతూ ఉన్నాయి. కాబట్టి మేము ముఖ్యంగా చెప్పదలిచేది, వచ్చిన తర్వాత కంటే రాకముందు నివారణ చేయడము మనందరి బాధ్యతగా మనమందరము అనుకోవాలి. కాబట్టి ఇటు మీడియా మిత్రులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది కావచ్చు, మరియు లైన్ డిపార్ట్మెంట్స్ ఈరోజు పంచాయతీరాజ్ శాఖ కావచ్చు, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి మిగతా ఎంఆర్ఓ రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, వారందరూ కూడా అనుసంధానం చేస్తూ మేము ఎప్పటికప్పుడు టాస్క్ ఫోర్స్ మీటింగ్లను చేస్తూ క్షేత్రస్థాయిలో ప్రజలకు, తండా స్థాయిలో, ఏజెన్సీ స్థాయిలో, గ్రామీణ మారుమూల ప్రాంతాల్లో కూడా
ఈ నోడల్ ఏజెన్సీలు ఎంతమంది వైద్యులు ఈ పర్యవేక్షణలో పనిచేస్తున్నారు?
ఇప్పటి వరకు ఈ నోడల్ ఏదైతే ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ నేను చెప్పినటువంటి 8 ప్రైమరీ హెల్త్ సెంటర్లు, ప్రభుత్వ ఆసుపత్రులు, వాటితో పాటుగా సిహెచ్సి గార్లా అంటే సివిల్ హాస్పిటల్ గార్లా, అదేవిధంగా గూడూరు, వాటిలో కూడా thorrur, వీటికి కూడా అనుసంధానం చేస్తూ అక్కడ 8 మంది వైద్యాధికారులు, వారితో పాటుగా సిహెచ్సి ప్రాంతంలో దాదాపుగా 15 మంది వైద్యాధికారులు ఎక్కడెక్కడ పనిచేస్తూ ఉన్నారు.
ఇటు ప్రజలకు కావచ్చు, మీ వైద్యాధికారులు కావచ్చు, ఏం సలహాలు ఇస్తారు వారికి?
ముఖ్యంగా వైద్యాధికారులకు కూడా మేము ఎప్పటికప్పుడు గౌరవ కలెక్టర్ గారు కావచ్చు, డిఎంహెచ్ఓ గారు కావచ్చు, ఇటు మా వైపు నుంచి ఎప్పటికప్పుడు అనుసంధానం చేస్తూ ఉన్నాము. ఏ రోగి కూడా నిర్లక్ష్యం వహించకుండా ఎప్పటికప్పుడు వారి యొక్క చికిత్స మేరకు వారికి టెస్టులు చేయడము, మరియు వారికి అక్కడ ఉన్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి సిబ్బంది ద్వారా పని చేయించడము, మరియు వచ్చిన ఏదైనా positive, dengue positive, malaria positive, విష జ్వరాలు పాజిటివ్ వచ్చినట్లయితే వెంటనే మాకు అనుసంధానం చేయగలిగితే మేము తదుపరి జాగ్రత్తలు తీసుకోవడానికి మేము ఇచ్చేస్తామని చెప్పేసి కూడా వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది కోరుతా ఉన్నాం.
ముఖ్యంగా ఈ సీజన్లో దోమల ద్వారానే డెంగ్యూ వ్యాధి ప్రబలుతుంది. దాంతోపాటు మా బృందాలకు కూడా అనుకున్న దానికంటే ఎక్కువ రీతిలో ప్రజలకు అవగాహన కల్పిస్తూ వారికి కావాల్సినటువంటి వైద్య సదుపాయాలు కల్పిస్తున్నామని చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రావంతో వెంకన్న, మహబూబాబాద్ జిల్లా.